Natural star Nani box office వద్ద మరోసారి తన సత్తా చాటాడు. ఆయన నటించిన crime thriller Hit the Third Case ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన కలెక్షన్లతో దుమ్మురేపుతోంది. శైలేష్ కొలను దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం Nani కెరీర్లోనే అత్యధిక డే వన్ కలెక్షన్లను సాధించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నలభై మూడు కోట్ల రూపాయల వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. సాధారణంగా రెండో రోజు కలెక్షన్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కానీ hit three మాత్రం రెండవ రోజు కూడా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు వసూలు చేసి రెండు రోజుల్లో కలిపి అరవై రెండు కోట్ల రూపాయలు క్రాస్ చేసింది. ఇక నెక్స్ట్ వీకెండ్ కాబట్టి ప్రస్తుతం ప్రీ బుకింగ్స్ భారీగా నడుస్తున్నాయి. ముఖ్యమైన ఏరియాలో షోలు ఆల్రెడీ హౌస్ఫుల్ కావడం చూస్తుంటే ఇక థర్డ్ ఫోర్త్ డేస్ రెండో రోజు కన్నా ఇంకా భారీగా వసూళ్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా కలెక్షన్స్లో అద్దరగొడుతోంది. ఉత్తర అమెరికాలో ఇప్పటికే వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల మార్క్ దాటేసి వీకెండ్ చివరికి టూ డాలర్ మిలియన్ వైపు వెళ్తోంది. ఇది ఒక థ్రిల్లర్ సినిమా కోసం చాలా పెద్ద మైలురాయిగా చెప్పాలి. ఇదిలా ఉంటే Nani కి ఇది పదకొండవ మిలియన్ డాలర్ సినిమా. అలాగే one point five million dollars దాటిన నాలుగవ సినిమా కావడం విశేషం.